Hi friends, welcome back to my channel Ramani Bhargav Stories.
Please like, share and subscribe to
our channel.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం. వ్రతం అయితే టెంపుల్లో చేసుకుంటున్నాం. సో మేము అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. సో అక్కడ ఏం చేస్తామనేది మీకు చూపిస్తాను. వ్లాగ్ అయితే ఫుల్గా చూసేయండి.
సో ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి స్నానాలు చేసుకొని ఇంకా మేము దేవుడి పాటలు పెట్టుకున్నాం, మంచి ఫీల్ ఉంటుందని చెప్పేసి. సో మేము వ్రతం టెంపుల్లో చేసినుండే. సో మాకు పంతులు 1:30 వరకు రమ్మని చెప్పినాడు టెంపుల్కి. సో ఇంకా ఆఫ్టర్నూన్ పూజ కదా, సో అప్పట్లోపు మేము కుకింగ్ చేసుకొని వెళ్తే వచ్చి డైరెక్ట్ మనం తినేయొచ్చు అని చెప్పేసి అలా ప్లాన్ ఉండే. సో ఇంకా మేము ఎర్లీ మార్నింగే అంతా కుక్ చేసాం. ముందు రోజు ఏం ఫుడ్ కుక్ చేసుకోలేదు. లైక్ రైస్, పప్పు, వంకాయ టమాటా అలా చేసుకుని ఉండే. ఇంకా చారు చేసుకున్నాం. సో మేమైతే టోటల్గా 18 to 20 members అవుతున్నాము. సో అందరి కోసం అని చెప్పేసి మార్నింగే కుక్ చేసాం. సో మేమైతే దేవుడికి నైవేద్యం సిరా చేసినుండే. మా సైడ్ అయితే మేము సత్యనారాయణ వ్రతంకి పక్కా సిరానే చేస్తారు ఎవరైనా కూడా. సో మేము ఇండియాలో అయితే ఎప్పుడూ సిరా చేయలేము. సో ఇక్కడ ఫస్ట్ టైం ట్రై చేసినాం, మాది కూడా బాగా వచ్చింది. బట్ ఇండియాలో వేసుకున్నప్పుడైతే అసలు మన అమ్మ వాళ్ళు చేస్తే ఇంకా బాగా వస్తుంది టేస్ట్. ఇండియాలో ఉన్నప్పుడు మనం ఎప్పుడూ చేయలేం కాబట్టి అక్కడ నేర్చుకొని ఇక్కడ ట్రై చేస్తే బాగుండు. మేము యూట్యూబ్లో చూసి ట్రై చేసినాం. ఇంకా మేమైతే పూజ సాటర్డే రోజు చేసుకున్నుండే, ఎందుకంటే సాటర్డే అయితే వీకెండ్ కదా, అందరికీ ఆఫ్ ఉంటుంది. సో వర్క్ ఎవరికి ఉండదని చెప్పేసి అలా మేము సాటర్డే ప్లాన్ చేసుకున్నాం. సో మేము ముందు టెంపుల్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ స్లాట్ బుక్ చేసుకున్నాం. అంటే ఈ టైంకి స్లాట్ అవైలబుల్గా ఉండే. సో మేము ఆ టైంకి వస్తామని చెప్పేసి స్లాట్ బుక్ చేసుకున్నాం. అప్పుడు మనకి వాళ్ళు మనకి ఎవరైతే పూజ చేస్తారో ఆ పంతులు నెంబర్ ఇస్తారు. సో ఆ పంతులతోని కాంటాక్ట్ అయ్యి మనకి ఏమేం లైక్ ఏమేమి కావాలో అంతా లిస్ట్ ఇస్తాడు మనకి ఆ పంతులు. అప్పుడు అవన్నీ మనం ముందు రోజు కొనుక్కొచ్చుకొని నెక్స్ట్ ఇంకా ప్రసాదము, ఇంకా మనం తెచ్చుకున్న సామాన్ అంతా టెంపుల్కి తీసుకెళ్ళడం అంతే. ఇంకా ఇండియాలో పూజ చేసుకున్నప్పుడైతే ఇట్లా మంచిగా సొంపు సొంపు ఉంటుంది, అందరు చుట్టాలు వస్తారు, అన్ని పనులు వాళ్ళే చేస్తారు. ఇక్కడైతే ఏ పని మొత్తం పని అంతా మనమే చేసుకోవాలి. ఫుడ్ కూడా మనమే కుకింగ్ చేసుకోవాలి. ఇంకా మా ఫ్రెండ్స్ ఉండే మా దగ్గరలోనే, సో వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అన్నీ అంటే కష్టమవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళని రమ్మన్నాం ఇంకా. సో మా దగ్గర నుండి టెంపుల్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటుంది. సో మేము 12:30కి అలా స్టార్ట్ అయితే 1కి వెళ్ళొచ్చు టెంపుల్‌కి. ఇంకా అక్కడ మనం దర్శనం చేసుకొని ఆ సత్యనారాయణ వ్రతం పీట అన్నీ సెటప్ చేసేసరికి టైం అయితుంది అన్నట్టు అనుకున్నాం. కానీ మాకు కుకింగ్ చాలా లేట్ అయిపోయింది అసలు. ఒకటే స్టవ్ కాబట్టి అసలు మస్తు లేట్ అయినుండే. సో, మేము ఎగ్జాక్ట్ 1:30 వరకు టెంపుల్‌కెళ్ళినాం. సో, అలా మా పూజ కొంచెం స్టార్ట్ అయ్యేసరికి ఒక 10-15 మినిట్స్ అలా లేట్ అయినుండే. సో, కుకింగ్ చేశాక అన్నీ ఒకటే దగ్గర పెట్టి మొత్తం ఇల్లంతా సర్ది వెళ్ళినుండే. ఎందుకంటే వచ్చేసరికి ఇంకా మా ఫ్రెండ్స్ అందరు వస్తారు ఈవినింగ్ లంచ్‌కలా. సో, తినేటప్పుడు మళ్ళీ ఆగమాగం అయితదని చెప్పేసి మేము ముందే వెళ్ళేటప్పుడు అంతా నీట్‌గా చేసి వెళ్ళినుండే. సో, మేమైతే అంతా లైక్ అన్ని ఐటెమ్స్ బ్యాగ్స్‌లో ప్యాక్ చేసుకున్నాం. అన్ని బ్యాగ్స్‌లో పెట్టేసి తీసుకెళ్ళినాం. సో, మా సైడ్ అయితే రైస్, కర్రీస్ అలా ఏం తీసుకెళ్లరు దేవుడి దగ్గరికి. కానీ పంతులు అలా ఒక బాక్స్‌లో తీసుకొని రండి అని చెప్తే మేము ఇంకా అలా అది కూడా ఒక బాక్స్‌లో అన్నీ మిక్స్ చేసి అది కూడా ప్రసాదం లాగా తీసుకెళ్ళినుండే. సో, పెళ్ళైన తర్వాత మేము ఇండియాలో వ్రతం చేసుకున్నాము. బట్ మేము యూఎస్‌కి వచ్చి ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ అవుతుంది. సో, ఇక్కడ మేము ఫస్ట్ టైం చేసుకున్నాం. మేము ఎప్పటినుండో అనుకుంటున్నాం చేసుకోవాలి, చేసుకోవాలి అని. మాకైతే ఇప్పుడు టైం కుదిరింది చేసుకోవడానికి. సో, ఇక్కడ మేము ఫస్ట్ టైం వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి మేమైతే పేరెంట్స్‌ని, చుట్టాలని అందరినీ మిస్ అయినాం. మనం ఏదైనా ఫస్ట్ టైం చేసుకుంటున్నప్పుడు మనకి అందరూ పేరెంట్స్ ఇంకా చుట్టాలందరూ వచ్చి మనకి హెల్ప్ చేస్తారు కదా! సో, అది అంతా మిస్ అయినాం. సో, ఇండియాలో అయితే మనకి వ్రతం చేసుకోవడానికి వ్రతం పీటలు వేరే ఉంటుంది కదా! ఇక్కడైతే అలా ఏమి ఉండదు. సో, ఓన్ హౌసెస్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఓన్‌గా చేపించుకుంటారు కావచ్చు గానీ, మనకైతే ఇక్కడ టెంపుల్‌లో చేస్తేనైతే ఆ పీటనే వ్రతం పీట అని కన్సిడర్ చేస్తారు. సో, దానిపైననే మన లైక్ సత్యనారాయణ దేవుడి ఫోటో పెట్టేసి ఇంకా మనకి వ్రతం చేస్తారు. సో, మనం తీసుకెళ్ళిన ఐటెమ్స్ అన్నీ అక్కడ పంతులు దగ్గర పెడితే పంతులు అన్నీ సెట్ చేసుకున్నాడు. సో, మేమైతే ఇండియాలో లైక్ మనం సత్యనారాయణ వ్రతం చేస్తే 5 కథలుంటాయి కాబట్టి కథకి ఒక కొబ్బరికాయ అలా కొడతాం కదా! సో, మేము అలా 5 తీసుకెళ్ళినాం. కానీ అతను మాకు ఒకటే తీసుకొని రమ్మని చెప్పినుండే. అయినా కూడా సేఫ్ సైడ్ అని చెప్పి మేము 5 తీసుకెళ్ళినాం. కానీ ఓన్లీ కలుష్యానికి ఒక కొబ్బరికాయ కావాలి. ఇంకా 4 కొబ్బరికాయలు కింద రోడ్ పైన సైడ్‌కి అలా కొట్టండి. మనకిక్కడ కొట్టడానికి ఆప్షన్ ఉండదు. ఇక్కడ కొట్టరాదు అని చెప్తే మేము ఇంకా అన్ని కొబ్బరికాయలు కిందికెళ్ళి కింద కొట్టి వచ్చినుండే. సో, కొబ్బరికాయలు కింద కొట్టిన తర్వాత అవి మళ్ళీ పైకి తీసుకొచ్చి ఇంకా సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు ఒక కథ చదివిన తర్వాత కొట్టిన కొబ్బరికాయని తీసుకొని దేవుడి దగ్గర పెట్టినుండే. సో, ఇక్కడ ఆప్షన్ లైక్ కొబ్బరికాయ కొట్టడం ఉండదు ఇక్కడ అని చెప్పేసి అన్నాడు అతను.
సో మేమైతే ఇలా అందరం కాళ్ళకి పసుపు పెట్టుకుని ఉండే. లైక్ పసుపు పెట్టుకొని పూజ చేస్తే మంచిది కదా, ఇంకా మేము ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్నాం అని చెప్పేసి అలా పసుపు పెట్టుకొని పూజ స్టార్ట్ చేసినాం. సో అందరం పెట్టుకున్నాం.
గుడికి వచ్చినప్పుడు వదులుతారు. సైలెంట్ ఎప్పుడు.
మేమైతే పసుపు పెట్టుకున్నాం కానీ మాకు కింద ఇంకా డ్రెస్సెస్ కంటుతుందని భయం ఉండే. బట్ ఆ చాప అక్కడ వేసింది మాది కాదు, టెంపుల్ది. సో మేము దానికి అంటుతుందని భయపడ్డాం, కానీ పంతులు మమ్మల్ని ఏమనలేదు. ఇండియాలో అయితే మనకి వ్రతం చేసేటప్పుడు గౌరమ్మ పూజ చేస్తారంట, కానీ ఇక్కడైతే పంతులు మాకు వినాయకుడు పూజ చేశాడు ఫస్ట్. లైక్ మేము అడిగినుండే గౌరమ్మని చేస్తారు కదా అంటే ఏది చేసినా ఏం కాదు, వినాయకుడికి చేసినా ఏం కాదు, గౌరమ్మకి చేసినా ఏం కాదు అని చెప్పినుండే. సో ఇంకా మాకు ఆ వ్రతంకి ముందు నవగ్రహాల పూజ కూడా చేసినుండే. ఇండియాలో ఇది చేస్తారో చేయరో నాకు కూడా తెలీదు, బట్ ఇక్కడైతే చేశారు. ఇంకోటి ఏదో పూజ చేశాడు, కానీ దాన్ని ఏం చెప్పలేదు మాకు, బట్ అది కూడా చేసినుండే. ఇవి మూడు చేసిన తర్వాత ఇంకా అప్పుడు వ్రతం చేయడం, వ్రతం కథ చదవడం స్టార్ట్ చేశాడు.
పశ్చాత్ తావతు ప్రజ్వల సుస్థిర. ఆ దీపారాధన దగ్గర అక్షంతలో పుష్పం వేసి నమస్కారం చేసుకుని దీపారాధనకి దీపస్థాపన ముహూర్త శుభ ముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఆనుకూల్య ప్రసిద్ధిరస్తు శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ పుష్పం అక్షంతలో పట్టుకుని ముందుగా వినాయకుడు నమస్కారం చేసుకోండి. ఓం యస్య గుణాం రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం తదేవ లగ్నం తద్రం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థోదరద్రః తత్ర శ్రీర్విజయో భూతిర్ధవాని ధర్మధర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమ నిత్యం ప్రచామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఈశామిందీవరస్య హృదయస్థో జనార్దనః ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ నమోస్తుతే. అలా వినాయకుడిని వేసినమ్మ. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, సజీవృందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ప్రాణానాజన్యా ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూం వారకాః ఏతేషామవరోధినా బ్రహ్మకర్మ సమారభే. కుడిచేతు ముక్కు పెట్టుకుని ప్రాణాయామం చేయండి. అలాగా అంగుళ్యాగ్రేణాజగాగ్రే సంపీడ్యం పాపనా ధర్మపత్ని గంగూనాం యాహం. అమ్మగారి పేరు మీ నాన్నగారి పేరు బాగుంది.
కాదు, మా తాతమ్మ నానమ్మ పేరు.
తాతమ్మ నానమ్మ. తర్వాత మీ అమ్మగారు నాన్నగారు. శ్రీ దశరథ గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య ద్రౌపది గోత్రం.
గోత్రం. ఓకే, యమున.
యమునానామ్యాః కుమారస్య ప్రణీతరామధేయస్య అంతేనా సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం చెప్పండి. అస్మాకం మమ సహకుటుంబానాం యోగ క్షేమ పటం మీద జలం స్వామివారి మీద మేమే జలగొండ ఆవిడ మీద దేవం సంప్రోక్ష్య ఆత్మాంచ సంప్రోక్ష్య అదధ్యానం. ఈ అక్షంతో పుష్పం పట్టుకుని వినాయకుడు నమస్కారం చేసుకున్నాం ఇద్దరు కూడా. ఓం గణానాం తవా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదరం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అస్మిన్ బింబే శ్రీ మహాగణపతిం ధ్యాయామి. అలా వేసేయండి అమ్మ. గం గణపతయే నమః అనుకుంటూ చేస్తుండండి. గం గణపతయే నమః ధ్యాయామి. గం గణపతయే నమః ఆవాహయామి. గం గణపతయే నమః నమర్తంగతే సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి. గం గణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. ఈ తమలపాకుతో నీళ్లు ఉంచి మీరు నీళ్లు కొంచెం కొంచెం ఆయన మీద అభిషేకం.
సో, ఇక్కడ టెంపుల్‌లో అయితే ఎవ్రీ పౌర్ణమి రోజు నైట్ సత్యనారాయణ వ్రతం చేపిస్తారు. లైక్ అందరం చేసుకోవచ్చు ఫ్రీగానే. బట్ మనం సపరేట్‌గా చేసుకోవాలంటే మనీ మనీ అడుగుతారు. సో, మాకైతే పంతులు స్టార్టింగ్‌లోనే చెప్పినుండే. సో, మీరు నన్నేం ఆగం పెట్టకండి. నేను కరెక్ట్ టైంకే కంప్లీట్ చేస్తాను. మీకు మీరు చెప్పిన టైం వరకు నేను కంప్లీట్ చేస్తాను. మీరేం నన్ను తొందర పెట్టకండి అని చెప్పినుండే. సో, పంతులు కథ చదివేటప్పుడు మమ్మల్ని అడిగినుండే, మీరు చదువుతారా అని.
దాని పేరే సత్యనారాయణ వ్రతము. దాన్ని యథావిధిగా ఆచరించినట్లయితే ఇహలోకంలో సర్వసుఖాలు కూడా అనుభవించి పరలోకంలో మోక్షము కూడా పొందుతారు నారద అని చెప్పినాడు. దానికి మరలా నారదుడు విష్ణుమూర్తి వారిని అడుగుతున్నాడు. ఓ నాయనా విష్ణుమూర్తి స్వామి, ఆ వ్రతఫలం ఎటువంటిది, దాని విధానం ఏమిటి, ఇంతకు ముందు ఎవరైనా కూడా ఈ వ్రతాన్ని చేసి ఉన్నారా, ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి స్వామి, ఇదంతా కూడా నాకు వివరంగా చెప్పండి చెప్పి ప్రార్థించినాడు. ఆ నారద మహాముని దయాగుణానికి విష్ణుమూర్తి వారు మళ్ళీ
సో, పీడిఎఫ్ ఉంటది. మీరు చదవండి ఒక్కొక్కటి, నేను ఒకటి చదువుతా అని చెప్పినుండే. సో, ఇంకా మేము కూడా చాలా మంది ఉన్నాం కాబట్టి తెలుగొచ్చా అని అడిగిండు. ఫస్ట్ వచ్చు అంటే ఓకే, మీరు చదవండి అని అన్నుండే.
అతి దుర్లభమైన మోక్షమును పొందాడు.
సో, ఇక్కడ మేము ఒక్కొక్క కథ చదువుతున్నాము.
కాబట్టి ఈ వ్రతము ఏ మనుష్యుడు చేస్తాడో అతనికి సర్వ దుఃఖములు తొలగుతాయి. ఋషులు ఈ బ్రాహ్మణుని వలన విని వేరు ఎవరో చేశారో తెలపమని కోరుతారు. ఈ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేయుచుండగా ఒకరోజు ఒక కట్టెలమ్మే అతను అక్కడికి అనుకో
రాజు ఉండేవాడు. అతడు సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. అటు భద్రిశీల అనే నదీ తీరమున భార్యతో కలిసి సత్యవ్రత మాచరిస్తుండేవాడు. అలా వ్రతము చేయుచుండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైద్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏమి వ్రతము?
సో, పూజ అయితే చాలా జరిగింది. లైక్ ఏం ఎగిరితం పెట్టకుండా మంచిగా స్లోగా అన్నీ చెప్తూ చేశాడు. సో, మాకు బా అనిపించింది. పూజ చేసిన రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు. కానీ ఇంకా మాకు టైం అయితుంది, లైక్ మా ఫ్రెండ్స్‌కి టైం అయితుంది అని చెప్పేసి మేము కొంచెం తొందర వచ్చినుండే. ఇంకా వచ్చి నైట్ అందరం ఇక్కడే డిన్నర్ చేసినుండే.
సో, మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళకేదో వర్క్ ఉన్నా గూడా లైక్ ఆఫ్ పెట్టుకొని మరీ వచ్చినుండే. సో, మేమైతే హ్యాపీ వాళ్ళందరూ వచ్చినందుకు. వాళ్ళందరూ రావడం వల్ల మాకు గూడా చాలా మంచిగా అనిపించింది. లైక్ ఇండియాలో ఉన్నట్టు అందరూ తెలిసిన వాళ్ళు, ఇంకా ఫ్రెండ్స్ అందరు రావడం మంచిగా అనిపించింది. సో, ఇక్కడ ఇంకా మనకి ఎవ్వరు ఉండరు కాబట్టి ఫ్రెండ్సే అన్నీ గదా! సో, వాళ్ళొచ్చి మా పూజ అయితే సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేశారు. సో, ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Please support me. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.